Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసేంత? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. early morning అయితే మా అమ్మగారు నేరేడు పండ్లు తీసుకొని వచ్చారనమాట. ఇంకా నేను ఈవినింగ్లోనే తీసుకుందామని చెప్పేసి పిలిచాను. ఒక గ్లాసు ట్వంటీ రూపీస్ అంట. అయితే బుట్ట నిండా వేసుకొని వచ్చిందంట. ఇంకా ఊర్లో రాంగలోనే మొత్తం అయితే అయిపోయాయంట. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అయితే ఇవి వన్ ఇయర్కి ఒకసారి దొరికే పంట కాబట్టి అసలు అందరూ కొనుక్కుంటున్నారు. తింటే కూడా చాలా ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి మా అమ్మగారు చెప్తున్నారు. ఇంకా నేను కూడా చాలా చోట్ల అయితే విన్నాను. అయితే గ్లాస్ ఇరవై రూపాయలు కదా, నేను ఒక గ్లాస్ తీసుకుని ఈసారి ఫ్రెష్గా తీసుకొచ్చినప్పుడు ఇటు రాని మా అమ్మగారు అని అయితే చెప్పేసాను మా అమ్మగారికి. ఇంకా నైట్కి అయితే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నా మార్నింగ్ మొత్తం బ్లాగ్ పెట్టాను కదా, ఇంకా అప్పటికప్పుడు ఇంకా మా అమ్మగారు వచ్చారని చెప్పేసి వీడియో అయితే తీసాను. ఇంకా నైట్ టైంలో అయితే నేను ఎండు రొయ్యలు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నైట్ టైంలో అయితే నేను ఎండు రొయ్యలు టమాటా వండుతున్నాను. ఆ ప్రాసెస్లో అయితే సింపుల్గా అయిపోతుంది, ఒకసారి అయితే చూడండి. ఇంకా ముందుగా అయితే ఇంకా గిన్నె పెట్టుకొని గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకుని రొయ్యలను అయితే కొంచెము స్మెల్ అంతా పోయే వరకు అయితే ఒకసారి ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా ఫ్రై చేసుకోవడం వల్ల కూడా ముక్క అనేది మనకి మంచిగా ఉంటుంది. అదే రొయ్య అనేది మనకి ఏగినవి వాటర్లో అయితే వేసుకుని నీట్గా అయితే వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకా నేను ఆ బాణిని కూడా కడుక్కున్నాను, ఎందుకంటే ఇసుక ఏమన్నా ఉంటుందేమని చెప్పేసి. కడిగిన తర్వాత అది కూడా హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే నీస్ కర్రీకి ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కరివేపాకు వేసుకొని కరివేపాకు మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది, నేను వీడియో ఆన్ అయిందేమనుకున్నాను ఫ్రెండ్స్, అయితే ఆన్ అవ్వలేదు. చూసుకున్న తర్వాత పచ్చివాసన అంతా పోయే వరకు అంతా కలుపుకున్న తర్వాత టమాటాలు వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి అయితే కలుపుకున్న తర్వాత ఇట్లా మనకి వాటర్ ఉన్నప్పుడు కారం వేసుకోవాలి. కారం అని రొయ్యలు వేసుకోవడం వల్ల ఏంటంటే ఉప్పు కారం అనేది ఆ రొయ్యలకి మంచిగా పడుతుంది. ఇంకా రొయ్యలు కూడా వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఇట్లా వేడివేడి అన్నంలో కానీ చపాతీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఇంకా స్పైసెస్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకుని, లేకపోతే ఇట్లా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే కర్రీ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మనకి కొంచెం ఆయిల్ తేలుతున్నప్పుడు కొత్తిమీర వేసుకొని మనకి ఇంకా గిన్నె నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కర్రీ నుంచి మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి వాటర్ అనేది అనిపించదు. టూ డేస్ అయినా కానీ కర్రీ అయితే అస్సలు పాడవదు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. మనకి స్మెల్ అనేది కూడా రాదు. ఇంకా వేడివేడి అన్నంలోకి అయితే ఈ రొయ్యల టమాటా కర్రీ వేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకేమైనా రెసిపీస్ తెలిస్తే ఖచ్చితంగా అయితే నేను చేస్తాను రొయ్యలతోటి. ఇంకొక సైడ్ అయితే ఇంకా కర్రీ అయితే అయిపోయింది కదా, ఇంకో సైడ్ రైస్ అయితే ఉడికిపోయింది. మార్నింగ్ నేను గోంగూర చట్నీ తాలింపు పెట్టాను కదా, ఇంకా అదైతే పెట్ చేస్తున్నాను.
ఆ వేడన్నానికి ఆ చద్దన్నం అనేది హీట్ అవుతుందని ఇంకా దాని మీద పెట్టాను. ఇంకా అంతలోకి అమ్మమ్మ మనవరాలు ఏం చేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్, మీరే వాళ్ళ మాటల్లో చూడండి.
అమ్మ అది అది అది
ఏంటిది ఏ ఏంటిది ఏంటిది
అది బాగుంది.
కోన్ ఇచ్చానా? నేను వీడియో తీసుకోవాలి.
అదే పోయింది.
నన్ను తెస్తావా వీడియో మరి?
ఏ.
నన్ను వీడియో తెస్తావా? పట్టుకో. ఇంక ఇక్కడ నేను మార్నింగ్ చేసిన గోంగూర చట్నీ తాలింపు పెట్టాను కదా, అది తర్వాత ఇంకా టమాటా ఎండు రొయ్యల కర్రీ అయితే ఇంకా తింటున్నాను. తినే టైంలో ప్రతిసారి ఇట్లా ప్రేయర్ చేసుకోవడం అలవాటు అనమాట. చేసుకోవడం కూడా గుడ్ హ్యాబిట్. ఎందుకంటే మన కోసం కాకుండా పండించిన రైతులను బట్టి తర్వాత ఎంత ప్రాసెస్ ఉంటాయి కదా, మన నోటి వరకు అయితే రాదు కాబట్టి వాళ్ళ కుటుంబంలో ఎప్పుడు ఆహారం ఉండాలని వారి కొరకు అంతే ప్రేయర్ చేసి ఇంకా అన్నం అయితే తింటాను. ఇంకా పాప కూడా తినిపిస్తూ ఉంటాను అనమాట. అట్లా ప్రేయర్ చేసుకోవడము మంచి గుడ్ హ్యాబిట్ అని అంటే ఎవరెవరి నమ్మకాలను బట్టి వాళ్ళకు ఉంటుంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీద లాస్ట్ వరకు చూసారు అనుకుంటున్నాను. చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఇంకా ఆల్ అని బటన్ నొక్కండి. Thank for.